పాస్టర్లు, క్రైస్తవులు చర్చిల పరిరక్షణ కోసం ప్రభుత్వం ప్రత్యేక రక్షణ చట్టం చేయాలని కోరుతూ సెప్టెంబర్ 16న ఛలో వినుకొండ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు జాతీయ క్రైస్తవ నాయకులు, ప్రముఖ సామాజికవేత్త గొల్లమూడి రాజాసుందరం బాబు, పలువురు పాస్టర్లు వెల్లడించారు. వినుకొండ పట్టణంలోని ఓకే లైఫ్ చర్చి సంఘం కాపరి డేవిడ్, మల్లెల రోషన్ కుమార్తో పాటు పాస్టర్ నాయకులు సన్నాహక సమావేశం బుధవారం వినుకొండలో జరిగింది. గొల్లమూడి రాజాసుందరం బాబు మాట్లాడుతూ వినుకొండ పట్టణంలోని వెల్లటూరు రోడ్లో ఉన్న జిప్సీ ప్రార్థనా మందిరంలో ఈ సభ జరుగుతోందని చెప్పారు. భారతదేశంలో 5 దశాబ్దాలుగా క్రైస్తవ మిషనరీలు సేవ చేసి దేశ ఆర్థిక, సామాజిక అభివృద్ధి కోసం కృషి చేశారని అన్నారు. అటువంటి వారిపైన దాడులు చేయడం దుర్మార్గమైన చర్య అని ధ్వజమెత్తారు. పాస్టర్లకు 5,000 రూపాయలు గౌరవ వేతనం అందరికీ అందలేదని 25,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. నేషనల్ క్రిస్టియన్ బోర్డు పల్నాడు జిల్లా అధ్యక్షుడు సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఈ భారతదేశంలో సువార్త ప్రేరణ క్రైస్తవ మిషనరీలు ఎన్నో గొప్ప ఘనమైన కార్యాలు చేశారు. భారతదేశంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక రంగాల్లో వారు విద్యను ఇచ్చి, వైద్యాన్ని ఇచ్చి సమూలమైన మార్పులు తీసుకొచ్చారు. అటువంటి సువార్తకి లేక క్రైస్తవ మిషనరీలకి, అలాగనే క్రైస్తవులకి, పాస్టర్లకి, దైవ సేవకులకి గత 2 దశాబ్దాలుగా చాలా తీవ్రమైన అడ్డంకులు కల్పిస్తున్నారు. సువార్తను అడ్డుకుంటున్నారు, చర్చీల మీద దాడులు చేస్తున్నారు, పాస్టర్లని చంపేస్తున్నారు. ఉదాహరణకి క్రైస్తవుల్ని 65,000 మందిని చంపేశారు మణిపూర్లో. అలాగనే గ్రాహం స్టీవెన్సన్ గారు కూడా చంపేశారు, ఆయన కుమారులు కూడా సజీవ దహనం చేశారు. అలాగనే ఈ మధ్యన పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు కూడా AndhraPradesh ప్రదేశ్లోనే చనిపోవటం కూడా చాలా దురదృష్టకరం. అంతేకాకుండా పగడాల ప్రవీణ్ గారు చనిపోయిన తర్వాత కూడా AndhraPradesh రాష్ట్రంలో 2, 3, 4 జిల్లాల్లో చాలా ఘోరంగా మరి దాడులు జరిగినాయి. చర్చి జరుగుతుంటే చర్చిల్లో కూడా వెళ్ళి ఆటంకాలు కల్పించారు. పాస్టర్ల మీద తప్పుడు కేసులు పెట్టారు. ఘోరం జరుగుతుంది కాబట్టి పాస్టర్లు, అలాగనే చర్చీలు, అలాగనే క్రైస్తవుల యొక్క రక్షణ కోరుతూ ఒక చట్టం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా ఈ రోజున వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండల అధ్యక్షులు, అన్ని పాస్టర్లు, అన్ని సంఘాలతో ఈ రోజున ఒక ఇక్కడ సమావేశం జరిపాము. అందరూ కూడా సుముఖంగా ఉన్నారు. భారీ కార్యక్రమం రూపుదిద్దామని చెప్పేసి అంటున్నారు. ఆ క్రమంలో క్రైస్తవులందరూ కూడా, పాస్టర్లందరూ కూడా మరి ఆ కార్యక్రమానికి కదలి రావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
వాటి గురించి వివరంగా మీకు రేపు 16వ తారీఖు సెప్టెంబర్ నాడు మంగళవారం నాడు జరుగుతున్నటువంటి జిప్సీ చర్చ్లో మీటింగ్లో వివరించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మీరు ఈ పెద్దలు పోరాడుతున్నటువంటి పోరాటం ఏంటంటే, ఈ పోరాటానికి మనం అందరం కూడా చేయగలపాల్సిన బాధ్యత ఉంది. అలనాడు ఎస్తేరమ్మకి మొర్దెకైకి చేయగలిపినట్టు మనం కలపాల్సిన సమయం దగ్గరికి వచ్చింది. కనుక క్రైస్తవ సమాజానికి కీడు జరుగుతుంది, అది అందరికీ మీకు తెలుసు, ఏ కోణంలో జరుగుతుందో తెలుసు. కనుక వాటన్నిటినీ అదుపు చేయడానికి క్రైస్తవులను కాపాడే చట్టాన్ని తీసుకురావడానికి మరి డాక్టర్ గోళ్ళపూడి రాజసుందర బాబు గారు ముందుకు వచ్చారు. గతంలో కొన్ని చట్టాలు సాధించారు, ఇప్పుడు ఈ చట్టాన్ని కూడా సాధిస్తా ఉన్నట్టు నమ్మకంతో, విశ్వాసంతో ముందుకు వచ్చారు. కనుక ఈ చట్టాన్ని మనం తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కనుక వారిని ప్రోత్సహిస్తూ మనం అందరం ఈ యొక్క చట్టాన్ని సాధించే విషయంలో మనం పోరాడాల్సిన బాధ్యత ఉంది కనుక అందరూ దయచేసి 16వ తారీఖు వచ్చి ఈ యొక్క వినుకొండ నియోజకవర్గం జరుగుతున్నటువంటి ర్యాలీలో పాల్గొంది గౌరవ ఎంఆర్ఓ గారికి మన వినతి పత్రం ఇచ్చి, ఎమ్మెల్యే గారు కూడా వినతి పత్రం ఇచ్చి క్రైస్తవులను కాపాడుకునే చట్టాన్ని ఆంధ్ర రాష్ట్రంలో మనమందరం సంపాదించుకుందుము గాక.
ర్యాలీ వీలైతే ఎమ్మెల్యే గారు.